ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. వక్ఫ్ బోర్డు సవరణకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు బిల్ విషయంలో జాయింట్ పార్లమెంట్ కమిటీకి తమ సలహాలు సూచనలు ఇచ్చేందుకు పదమూడు సెప్టెంబర్ వరకే గడువుందని, ప్రజలు తమ సలహాలు అభిప్రాయాలను త్వరగా తెలుపాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ పిలుపునిచ్చారు. ఆదివారం సాయంత్రం దుగ్గిరాల ముర్తుజానగర్లో ముస్లిం పెద్దలతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ రషీద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ, జానీ మాట్లాడారు.
వక్ఫ్ బోర్డు సవరణలకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు బిల్లు విషయంలో జాయింట్ పార్లమెంటు కమిటీకి తమ సలహాలు సూచనలు ఇచ్చేందుకు పదమూడు సెప్టెంబర్ వరకు మాత్రమే గడువు ఉంది. ప్రజలు తమ సలహాలు అభిప్రాయాలు త్వరగా తెలపాలి. దేశంలోని ఇరవై ఐదు కోట్ల ముస్లింలు నుంచి ఇప్పటి వరకు ఒక్క శాతం మంది మాత్రమే తమ అభిప్రాయాలు తెలిపారు. ఇది శోచనీయం. ఈ వక్ఫ్ బిల్లు సవరణ వల్ల వక్ఫ్ బోర్డు తన అస్తిత్వాన్ని కోల్పోవడంతో పాటు మసీదులు, మదరసాలు, దర్గాలు, ఈద్ ఈద్గాలు తదితర ఆస్తులు వక్ఫ్ వక్ఫ్ సంస్థలకు ఎంతో నష్టం జరిగే అవకాశం ఉంది. బోర్డు జాయింట్ పార్లమెంట్ కమిటీకి వివిధ మార్గాల్లో ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని వెంటనే తెలియపరచాలని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కోరుకుంటూ, వక్ఫ్ బోర్డు ఇది అల్లాకు సంబంధించిన ఆస్తి, దీంట్లో వేరే ఎవరి ప్రమేయాలు ఉండకూడదని చెప్పి మేము ఈ సందర్భంగా.
अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। दोस्तों, बुजुर्गों, तमाम ईमान वाले लोगों, भाइयों से भी, सब लोगों से भी, सरकारी हुकूमत से भी ये हमारी गुजारिश है। सबसे पहले दरख्वास्त है, जो हमारे वक्फ क्या है, जो रियासत बादशाहगिरी हमारे पिछले ज़माने के अंदर हमारे ईमान वालों के लिए दीन के कामों को खर्चा करने, दीन के वास्ते ये जायदाद दे चुकी है। इसकी अल्लाह के कानूनों के अंदर दीन के कामों में इसका जो वक्फ है खर्चा होनी चाहिए, खर्चा करना चाहिए। इसके लिए दूसरा की हक नहीं बनेगी, ये हमारी हक है। इसके ऊपर तेरह तारीख को क्या है, सरकारी हुकूमत ने दबाव दी है। इसके लिए जोर जुल्म ज़्यादा दी नहीं काम आता। ये हमारा वक्फ हमारे कामों के अंदर हमें खर्चा करने के लिए, अल्लाह को दीन के कामों के लिए जो हमारे हक बना, हम सब इकट्ठा होकर जम के रहना चाहिए।